Brought you by UTL Solar. 78,000కు subsidy పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
అమరావతిలో భూ కేటాయింపులపై ఏపీ కేబినెట్ సబ్ కమిటీ కీలక నిర్ణయాలు తీసుకుంది. అమరావతిలో పలు కంపెనీల భూ కేటాయింపుల్ని పునరుద్ధరించింది. అయితే రాజధానిలో భూ కేటాయింపులపై షరతులు వర్తిస్తాయంటోంది కేబినెట్ సబ్ కమిటీ. ఇంతకీ భూ కేటాయింపులకు కేబినెట్ సబ్ కమిటీ పెట్టే కండిషన్స్ ఏంటి? అమరావతిలో ఏ ఏ సంస్థలకు ఎన్నెన్ని ఎకరాలు కేటాయించింది?
ఏపీ సెక్రటేరియట్లో కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయింది. ఆరుగురు మంత్రులు, పలువురు ఉన్నతాధికారులతో కూడిన ఈ కేబినెట్ సబ్ కమిటీ అమరావతిలో పలు సంస్థలకు భూ కేటాయింపులపై చర్చించింది. 2014, 2019 మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో అమరావతిలో పలు సంస్థలకు భూములు కేటాయించగా గత వైసీపీ ప్రభుత్వం రద్దు చేయడంతో ఆయా సంస్థలకు మళ్లీ భూ కేటాయింపులు చేస్తూ నిర్ణయం తీసుకుంది. అమరావతిలో ఈఎస్ఐ ఆసుపత్రి, మెడికల్ కాలేజ్కు 20 ఎకరాలు, Central Institute of Tools and Design సంస్థకు గతంలో ఇచ్చిన 5 ఎకరాలకు అదనంగా మరో 5 ఎకరాలు కేటాయించింది. ఇగ్నో ఓపెన్ యూనివర్సిటీకి గతంలో ఇచ్చిన సుమారు ఎకరం భూమికి ఆమోదం తెలిపింది. అలాగే గతంలో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి కేటాయించిన 15 ఎకరాలకు cabinet sub committee green signal ఇచ్చింది. ఇక గత వైసీపీ ప్రభుత్వ వైఖరితో అమరావతిలో అనేక సంస్థలు కార్యకలాపాలు నిర్వహించలేకపోయాయన్నారు మంత్రి నారాయణ.
గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడుతూ రాజధాని మీద దీన్ని ముందుకు బానినందువల్ల వాళ్ళెవరూ ముందుకొచ్చి చేయలేదు. ఆల్రెడీ గతంలో ఎవరికైతే ఇచ్చామో వాళ్ళందరూ కూడా మళ్ళీ లెటర్స్ రాసాం. వాళ్ళు ఎంతమంది విల్లింగ్ ఉండారు లేదు, కొంత డీటెయిల్స్ ఆల్రెడీ సిఆర్డీ యొక్క అఫీషియల్స్ పిలిచి మాట్లాడారు. అయితే రిటర్న్గా అఫీషియల్గా కావాలని రాసాం.
అమరావతిలో గతంలో భూములు కేటాయించిన వాళ్లలో ఎవరైతే ముందుకొస్తారో వారితో కూలంకషంగా చర్చించడం జరుగుతుందన్నారు మంత్రి నారాయణ. ఆయా సంస్థలను పూర్తిగా స్టడీ చేసి ఏ ఏ కంపెనీలకు ఎన్నేసి ఎకరాలు కేటాయించాలనే ప్రక్రియను డిసెంబర్ 31లోగా పూర్తి చేస్తామని చెప్పారు.
2014 నుంచి 19 దాకా ఏదైతే ల్యాండ్స్ అలాట్ చేసినామో వాళ్ళు ఎవరైతే మళ్ళా ముందుకు వస్తారో వాళ్ళు ఎన్ని స్టడీ చేసి దాంట్లో కూడా మళ్ళీ ఎన్ని ఎకరాలు ఇవ్వాలి, ఎన్ని ఎకరాలు ఎంత అనేది గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ పెట్టి శాంక్షన్ చేసే ప్రక్రియ డిసెంబర్ 31కి, ఈ సంవత్సరం డిసెంబర్ 31కి ఏదైతే ఇచ్చారో వాళ్ళు ఆ విధంగా వర్క్ చేస్తున్నారు.
వాస్తవానికి విభజన తర్వాత ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధికి టీడీపీ హయాంలో పలు సంస్థలకు భూ కేటాయింపులు జరిగాయి. అయితే గత వైసీపీ ప్రభుత్వం కొన్ని భూ కేటాయింపులను రద్దు చేయగా మరికొన్ని కంపెనీలు వెనక్కి వెళ్లిపోయాయి. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అమరావతికి పూర్వ వైభవం తీసుకొస్తోంది.
Brought you by UTL Solar. 78,000కు subsidy పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.